రేపే విజయదశమి, విజయాలను ఇచ్చే దశమి. ఎవరైతే రేపు స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని ఉదయం సాయంత్రం స్నానం చేస్తారో అలాంటి వారి పాపాలు దోషాలు ఆ నీటి ద్వారా పోయి అమ్మ ఆశీర్వాదం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మరి విజయదశమి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని చేస్తే సిరి సంపదలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దసరా పండుగను హిందువులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. కృతయుగంలో సుకేతనుడు అనే రాజు రాజ్యభ్రష్టుడై భార్యతో సహా అడవుల్లో తిరుగుతూ కష్టాలను అనుభవిస్తూ ఉంటే అంగీరసుడు అనే ఋషి అతనికి నవరాత్రి పూజా విధులను చెప్పి అలా చేయమంటాడు. అతను మహర్షి చెప్పినట్లు చేసి మరలా అమ్మ ఆశీర్వాదం వల్ల తన ఐశ్వర్యాన్ని రాజ్యాన్ని తిరిగి పొందగలిగాడు. దసరా పండుగకు అంతటి ప్రాముఖ్యత ఉంది. విజయదశమి ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు ఈ వస్తువులలో ఏదో ఒకటి ఇంటికి తెచ్చుకుంటే చాలు, మన ఇంటికి లక్ష్మీదేవి నడిచి వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ప్రతి పనిలోనూ విజయం వరిస్తుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈరోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల సకల సంపదలు వృద్ధి అవుతాయి. మహాలక్ష్మీదేవి సముద్రం నుండే ఉద్భవించింది. లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ప్రీతి. కాబట్టి ఎవరైతే దసరా రోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అదేవిధంగా వెండితో చేసిన వినాయక విగ్రహం లేదా లక్ష్మీదేవి విగ్రహం తెచ్చుకుని పూజా మందిరంలో పెట్టుకుని పూజిస్తే ఎంతో మంచిది. శ్రీ యంత్రం. శ్రీ యంత్రాన్ని దసరా రోజు తెచ్చుకుని పూజా గదిలో ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇక లవ కొబ్బరికాయ, ఇది చాలా చిన్నగా ఉంటుంది. ఈ లవ కొబ్బరికాయను విజయదశమి రోజు తెచ్చుకుని పూజలో పెట్టి పూజా కార్యక్రమం పూర్తయ్యాక ఎర్రటి గుడ్డలో కట్టి ఎవరూ చూడని చోట దీన్ని పెట్టాలి. తర్వాతది తామర గింజలు. ఈరోజు తామర గింజలు తెచ్చి పూజా మందిరంలో పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనవర్షం కురుస్తుంది. అదేవిధంగా కుబేరుని ప్రతిమ. కుబేరుని ప్రతిమను దసరా రోజు తెచ్చుకుని ఇంట్లో ఉత్తరాన పెట్టాలి. ఈ ప్రదేశాన్ని రోజు శుభ్రం చేస్తూ ఉండాలి. ఆడవారు నెలసరి సమయంలో ముట్టుకోకుండా జాగ్రత్త పడాలి. అదేవిధంగా గవ్వలు. విజయదశమి రోజు గవ్వలు తెచ్చుకుని పూజా మందిరంలో పెట్టుకుంటే ఎంతో మంచిది. విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణుడిపై ఈ రోజే విజయం సాధించాడు. అంతేకాకుండా పాండవులు అజ్ఞాతవాసం ముగిశాక జమ్మి చెట్టు పైనుంచి తమ ఆయుధాలను తిరిగి తీసుకున్న రోజు ఈ రోజే.
ఈ సందర్భంగా రావణవధ, జమ్యాకుల పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడితో తొమ్మిది రోజులు యుద్ధం చేసి అతన్ని వధించి జయాన్ని పొందిన సందర్భంగా పదో రోజు ప్రజలంతా సంతోషంగా విజయదశమిని జరుపుకుంటారు. ఈ పండుగ ప్రాముఖ్యతను తెలిపే కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దానవ వంశానికి ఆశాదీపంగా జన్మించిన మహిషాసురుడు మరణం లేని జీవితం కోసం మేరు పర్వత శిఖరం చేరి బ్రహ్మదేవుడు గురించి ఘోరమైన తపస్సు ప్రారంభించాడు. ఈ విధంగా కొన్ని వేల సంవత్సరాలు ఏకాగ్రతతో తపస్సు చేశాడు మహిషాసురుడు. అతని తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, మహిషాసుర, ఇంకా తపస్సు చాలించి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. దానికి మహిషాసురుడు, పితామహ, నేను అమరుణ్ణి కావాలి, నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు అని కోరాడు. దానికి బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు, మరణించిన ప్రతి ప్రాణి మళ్లీ పుట్టక తప్పదు. జనన మరణాలు సకల ప్రాణికోటికి సహజ ధర్మాలు. మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశనం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చడం అసంభవం. మరేదైనా వరం కోరుకో అన్నాడు బ్రహ్మ. అప్పుడు మహిషాసురుడు, విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకు ఏ ప్రమాదమూ రాదు కాబట్టి పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా అనుగ్రహించు అని కోరాడు. దానికి బ్రహ్మదేవుడు సరే అని వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుడి వరం వల్ల వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో యుద్ధం చేసి వారిని ఓడించి ఇంద్ర పదవిని చేపట్టాడు. వెంటనే ఇంద్రుడు త్రిమూర్తులతో తన బాధను మొరపెట్టుకోగా త్రిమూర్తుల క్రోధాగ్నిలో నుండి ప్రకాశవంతమైన తేజం పుట్టి ఆ తేజం ఒక స్త్రీ రూపాన్ని ధరించింది. శివుని తేజస్సు ముఖంగా, విష్ణు తేజస్సు బాహులుగా, బ్రహ్మ తేజస్సు పాదాలుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆ రూపం పద్దెనిమిది బాహువులు కలిగి ఉంది. ఆమెకు శివుడు త్రిశూలాన్ని, విష్ణువు చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, వరుణదేవుడు పాసాన్ని, బ్రహ్మదేవుడు అక్షమాల కమండలాన్ని, హిమవంతుడు సింహాన్ని వాహనంగా ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధాలు సమకూర్చుకుని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన యుద్ధం చేసింది అమ్మవారు. యుద్ధం చేస్తున్న వద్రతుడు, మహామనుడు, అసిలోముడు, బేడారుడు మొదలైన దానవులను సంహరించిన తర్వాత మహిషాసురుడితో తలపడింది అమ్మవారు. యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహం శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురులు చాలామంది చనిపోయారు. చివరికి మహిషాసురుడు దేవితో యుద్ధం చేసి దేవి చేతిలో మరణించాడు. ఈ దినము దసరా. దసరా పండుగగా ప్రజలు జరుపుకుంటున్నారు. పాండవులు ఇదే రోజు జమ్మి చెట్టు మీద తమ ఆయుధాలను తీసుకుని కౌరవుల మీద యుద్ధం చేసి విజయం సాధించి తమ రాజ్యాన్ని తిరిగి పొందారు. జమ్మి చెట్టు పాండవుల విజయంలో ఈ విధంగా సహాయపడింది. అందుకే జమ్మి చెట్టును విజయానికి సూచికగా భావిస్తారు. శ్రీరాముడు ఈ రోజే జమ్మి చెట్టును అపరాజితాదేవిగా పూజించి రావణుడిపై యుద్ధం చేసి రావణ సంహారం చేశాడు. ఈ రోజు జమ్మి ఆకులను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటే బంగారం ఇచ్చిపుచ్చుకున్నంతగా భావిస్తారు. ఈ రోజు ఇలా చేస్తే సంపద వృద్ధి అవుతుందని, అంతా మంచి జరుగుతుందని నమ్మకం. తెలంగాణ ప్రజలు జమ్మి చెట్టు పూజ తర్వాత పాలపిట్టను చూసే ఆచారం ఉంది. ఈ రోజు పాలపిట్టను చూస్తే అంతా మంచి జరుగుతుందట. అదృష్టం కలిసి వచ్చి ఐశ్వర్యం ప్రాప్తిస్తుందట. పాలపిట్టకు అంతటి ప్రాధాన్యత ఉంది. విజయదశమి రోజు సాయంత్రం నక్షత్ర దర్శన సమయంలో జమ్మి చెట్టును అపరాజితాదేవిగా భావించి ఈ శ్లోకాన్ని చదవాలి. ఈ శ్లోకాన్ని ఈ సమయంలో చదవడం వల్ల అమ్మవారి కృపతో పాటు సకల విజయాలు కలుగుతాయి. శని దోషాలు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. ఏనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలాంటి శని దోషాలు తొలగిపోతాయని పురాణ వచనం. ఆ శ్లోకం ఏంటి అంటే, సమీ సమయతే పాపం సమీ శత్రు నివారిణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. సమీ సమయతే పాపం సమీ శత్రు నివారిణి అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఈ శ్లోకాన్ని చదవడం వల్ల ఆర్థిక బాధలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈరోజు అన్ని రకాల వృత్తుల వారు ఆయుధ పూజను చేస్తారు. అంటే వారి వారి పనిముట్లను శుభ్రపరిచి వాటికి పూజ చేయడం ఆనవాయితీ. ఇలా చేస్తే సంవత్సరం వరకు వారికి ఆ వృత్తిలో అంతా మంచి జరుగుతుందని భావిస్తారు. ఈ రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు వేపాకులను వేసుకుని స్నానం చేయాలి. ఇలా ఈరోజు చేయడం ఎంతో శుభకరం. ఈ రోజు ఇలా చేయడం వల్ల జన్మజన్మల పాపాలు దోషాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. అంతేకాదు, వేప చెట్టు లక్ష్మీ స్వరూపం. ఈ విధంగా వేపాకులను ఈ రోజు స్నానం చేసే నీటిలో వేసుకుని చేయడం వల్ల అమ్మవారి ఆశీర్వాదం కలిగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కోరిన కోరికలు తీరతాయి. ఓం శ్రీ మాత్రే నమః.